ఇన్స్పెక్టర్ గారికి, సోదరుడు
నూతన ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం. దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధికి పది లక్షలు మంజూరు చేస్తా.
మరి మొదటి నుండి రామ్మూర్తి గారికి, సంపత్ గారికి, మహేందర్ గారికి, సంత్ గారికి, ప్రదీప్ గారికి, నరేష్ గారికి
పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి మండలం దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నూతన కమిటీ పాలకవర్గ చైర్మన్ బొడ్డుపల్లి సదయ్య, ధర్మకర్తలు శ్రీపతి సుమన్, ఆడెపు సౌందర్య, ఇట్యాల సతీష్, తాళ్లపల్లి రాజమౌళి, గాజుల సురేష్, ముడుసు శ్రీనివాస్ ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఆలయ పూజారి లక్ష్మీ నరసింహాచార్యులను దేవాదాయ ఇన్స్పెక్టర్ సుజాత, కార్యనిర్వాహక అధికారి ముద్దసాని శంకర్ గురువారం ప్రమాణ స్వీకారం చేయించారు.
పిలవగానే వచ్చి ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆనందంగా పనిచేస్తున్నాం. ఎక్కడెక్కడ మా ఇక ముందు కూడా
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే విజయరమణారావు పాలక మండలి సభ్యులను ఘనంగా సన్మానించి అభినందించారు.
మంచి అభివృద్ధి చేసే కార్యక్రమంలో మరి మీరంతా కూడా ముందు.
అంతకుముందు ఎమ్మెల్యేకు ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభ ఘన స్వాగతం పలికారు.
మళ్ళీ ఇప్పుడే అంటే మా సంత తెల్లారి రేపు అంటారు కాబట్టి మీకు మార్చ్ ఎండింగ్ తర్వాత దీనికి పది లక్షలు ఇచ్చే
ఆలయంలో ఎమ్మెల్యే విజయరమణారావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి మండలం దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ అభివృద్ధికి పది లక్షల నిధులు మంజూరు చేస్తానని చెప్పారు.
వారితో పాటు
ఆలయ ఆవరణలో పెండింగ్ లో ఉన్న పనులు త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఆలయ అభివృద్ధికి సహకరించిన దాతలను ఎమ్మెల్యే విజయరమణారావు అభినందించారు.
పిలవగానే వచ్చి ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆనందంగా పనిచేస్తున్నాం.
పల్లి నుండి దేవునిపల్లి వరకు నిర్మిస్తున్న తారు రోడ్డు అర్ధాంతరంగా ఆగిన విషయాన్ని గ్రామస్తులు ఎమ్మెల్యే దృష్టికి తెల్లగా త్వరలోనే రోడ్డు పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటానని
ఎక్కడెక్కడ మా
మంచి అభివృద్ధి చేసే కార్యక్రమంలో మరి మీరంతా కూడా ముందు.
హామీ ఇచ్చారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ఆలయ అభివృద్ధిలో తాను ముందుంటానని తెలిపారు.
మళ్ళీ ఇప్పుడే అంటే మా సంత తెల్లారి రేపు అంటారు కాబట్టి మీకు మార్చ్ ఎండింగ్ తర్వాత దీనికి పది లక్షలు
ఈ సందర్భంగా ఎమ్మెల్యేని పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆలయ అభివృద్ధికి ప్రత్యేక కృషి చేసిన ఈవో శంకర్ ను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ Z P T C Bandari Ramurthy, Appannapeta single window chairman Chintapandu Sampath, Bokkala Santosh, councillor Nuggila Mallaiah, Congress నాయకులు ఎడెల్లి శంకర్, బొంకూరి అవినాష్, ఆర సంతోష్, కలబోయిన మహేందర్, గుర్రాల రాజు, చీకటి లక్ష్మీనారాయణ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సోదరుడు బొడ్డుపల్లి సదయ్య గారు, శ్రీపతి సుమన్ గారికి, ఇద్దరు కూర్చోరు, రామ్మూర్తి గారికి, పల్లి నరసింహస్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి ఆ నరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నిజంగా కూడా నేను అనుకుంటే దాదాపు నేను రావంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది టెంపుల్ రావట్టి? పద్దెనిమిది సంవత్సరాలు. ప్రతి ఎప్పుడో ఏదన్నా రాని సందర్భం ఉంటే తప్ప ఒకటి రెండు సందర్భాల పద్దెనిమిది ఏళ్ళ నేను అనుకుంటే దాదాపు పదహారు సార్లు వచ్చినట్టున్నా టెంపుల్. ప్రతి రథోత్సవం అప్పుడు తప్పకుండా వస్తున్నాయి ఇక్కడ. పెద్దపల్లి మండలంలో రెండు టెంపుల్ మాత్రం కంపల్సరీ. ఒకటో దేవునిపల్లి నరసింహస్వామి, ఇంకోటి బొంపెల్లి రంగనాయక స్వామి టెంపుల్. ఈ రెండు దేవాలయాలు గత ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి తప్పకుండా రథోత్సవం నాడు, ఇది వట్టేప్పుడు వచ్చిపోయి లెక్క కాదు, రథోత్సవం నాడు నేను తప్పకుండా వస్తా. మరి నాకు వస్తే ఒక నమ్మకం, విశ్వాసం, ఈ దేవుని దగ్గరికి వస్తే ఫస్ట్ నాకు తృప్తి అవుతుంది. దేవుడు ఏం చేసిండో తర్వాత కానీ ఫస్ట్ నా మనసు కుదుట పడుతుంది. అందు గురించనే ప్రతి సంవత్సరం రథోత్సవం నాడు నాకు ఎంత బిజీ ఉన్నా, ఎంత పని ఉన్నా, నాకు రెండు మూడు రోజుల ముందే తమ్ముడు సంతు చెప్తాడు, నేను ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తా కంపల్సరీ. ఎంత పని ఉన్నా నాకన్నా పెద్ద స్థాయి నాకు కలిసేది ఉన్నా కూడా నేను అది వాయిదా వేసుకొని నా ప్రోగ్రామ్ ఇటే పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి తప్పకుండా ఈ మరి మంచి ఈవో శంకర్ నాడు, శంకర్ కూడా నేను శాసనసభ్యునిగా ఉన్నప్పటి నుంచి మరి ఓదెల మల్లికార్జున స్వామి టెంపుల్లో పనిచేసిన వ్యక్తి, నాకు అప్పటి అక్కడి నుంచే పరిచయం. మరి పని పట్ల పట్టుదల ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ గుడి నిర్మాణం జరగాల, దేవాలయం బాగుపడాలా, మరి ఇంకా భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి రావాలనేటువంటి ఒక సంకల్పంతో మరి వాళ్ళ భావన కూడా ఒప్పించి దాదాపు పది లక్షల వరకు దీనికి కాంట్రిబ్యూషన్ కట్టడం. మళ్ళీ ఇవాళ ఇక్కడ ఈ గ్రానైట్ స్టోన్ ఎత్తా అంటే కూడా నేను అడిగిన ఎందుకు లేట్ అయిందంటే దాతలు దొరకలేదన్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు సంతు. మరి వాళ్ళ మళ్ళా వాళ్ళ భావనే దాతను దొరకబట్టి మళ్ళీ లక్ష ఎనభై వేలు రెండు లక్షలు ఖర్చు అయితే తనతోనే పెట్టియడం మరి నిజంగా కూడా చాలా అభినందనీయం. మరి రాబోయే రోజుల్లో మా వంతు సహాయ సహకారాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మరి ఏదైతే ఇరవై ట్రాక్టర్ల ఇసుక కావాలని చెప్పి ఇప్పుడే సోదరుడు సంతు చెప్పిండు, నేను రెండు రోజుల మీకు ఇసుక పంపించే ఏర్పాటు చేస్తా. ఎందుకంటే వర్క్ నడుస్తూ ఉంది కాబట్టి ఇసుక కంపల్సరీ, మళ్ళీ ఇసుక లేకుంటే పని ఆగుతుంది. ఇక ఎందుకంటే ఇక్కడికి ఇసుక రావాలంటే పదిహేను పదహారు వందలు అయ్యి అవుతూ ఉంటుంది కావచ్చు. కాబట్టి కాబట్టి తప్పకుండా ఇప్పించే ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి దీంతో పాటు మా మలకమావ ఏం చేసిండో దేవునిపల్లి రోడ్ను నేను ఇట్లే చెప్తే నడుము ఆయనతో లేకుండా అయితే దేవుడు చూసుకుంటాడు మామ. ఎందుకంటే దేవుని రోడ్డు అది వాంటెడ్, అది ఓ నీకు కరెంట్ అంటే కరెంట్ ప్రాబ్లం కూడా అయిపోయింది దాదాపు. అసలు ఇది తిరుగుతాయి కదా ఇప్పుడు, దీనికన్నా వెనక సీరి అయిపోతానే పనులు నడుతున్నాయి. మరి ఇదే ఎందుకు అవుతుంది? దానికోసం అయితే మనిషి తిరగాలి కదా, ఓ మనిషి పరిశువేషన్ చేయాలి కదా. కాబట్టి నువ్వు రేపు పొద్దున ఒకసారి కలువు నాకు, ఆయన కూడా పిలిపిస్తా, కరెంటు వాళ్ళు పిలిపిస్తా. ఏమనంటే కరెంట్ అని చెప్పి అడ్డం పెట్టి కూర్చుంటాడు వాటికి. ఇప్పటికి మన ఇద్దరమే పదిసార్లు మాట్లాడినాం. మరి ఏది ప్రాబ్లం లేదు, కరెంటు ఉంది ప్రాబ్లం, కరెంటు వాళ్ళ ప్రాబ్లం లేదట్లేదు. కానీ ఒకసారి రెండు సార్లు మాట్లాడినా కూడా ప్రాబ్లం అయిపోతాను. మేము పది సార్లు మాట్లాడితే కూడా ప్రాబ్లం కాదు, అంతే. కాబట్టి నువ్వు రేపు పొద్దున వస్తే మీ చైర్మన్ మీరు ఇద్దరు రాండి. కానీ ఒక చిన్న సర్వీస్ ఏంటంటే మా తమ్ముడు అశోక్ ఉంటే కూడా బాగుంటుండే, ఎందుకంటే ఇది మంచి కార్యక్రమం. మరి అశోక్ లేకుండా మనం ఎప్పుడు ప్రోగ్రామ్ చేసుకోలేదు ఈడ. అసలు నేను నాకు ఈ విషయం తెలిస్తే ఒక మాట చెప్తే నేనే ఫోన్ చేసి వచ్చేటోని.
ఏదైనా ఆగు అని చెప్పు, ఏమన్నా స్నానం ఇంకో గంట ఆగు. ఎందుకంటే ఇంత మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మీ బావ కూడా ఉంటే బాగుంటుండే. అది కొంచెం నాకు అంటే నా లోపలనైతే వెళ్తీ ఉంది నాకు. ఎందుకంటే నేను ఫస్ట్ ఎలక్షన్లో పోటీ చేసినప్పటి నుంచి ఒక్క ఎలక్షన్ తప్ప, అంటే ఒక్క ఎలక్షన్ తప్ప రెండు వేల తొమ్మిది తప్ప బావా బామ్మ రెండు వేల పది నుంచి నాతోనే ఉంటారు. రెండు వేల పది ఎలక్షన్ నుండి అంటే వీళ్ళిద్దరికీ కొట్లాట పని చే మంది కూడానే కొట్లాట ఉంటుంది. అంటే మంది అనుకుంటూ వీళ్ళు బాగా కొట్లాడుకుంటారా, వీళ్ళ మాటలు లేవు, ఈ మధ్యలో వీళ్ళిద్దరు కలుతారంటే వాళ్ళ కొంప వాళ్ళ కొంప మునిగినట్టే. మళ్ళీ టైంకి ఈయన ఆయన కలుతాడు, ఆయన కలుతాడు. మళ్ళీ రాత్రిపూట రెండు రోజులు ఎలక్షన్ ఇద్దరు కలిసే తిరుగుతారు ఇళ్ళ పూట. ఫ్లోరింగ్ వరిసి ప్లాస్టింగ్ చేసి ఇంకా మిగతా దీన్ని చేసే కార్యక్రమాలు చేసుకునే విధంగా చేయాలని చెప్పి కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, పాలక వర్గానికి, ముఖ్యంగా చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, ఈఓ గారికి, తర్వాత ఇన్స్పెక్టర్ గారికి, మా అవడం, అందులో మీరు కూడా ఎక్స్ అఫీషియా డైరెక్టర్గా మీరు ఉండడం, తర్వాత ఎన్నో ఇళ్ళకి వెళ్ళి అంటే మరి ఇవ్వాలంటే దగ్గర దగ్గర ముప్పై నలభై ఏళ్ళు అవుతున్నారు ఇప్పుడు ఈ టెంపుల్లో పనిచేసి నలభై సంవత్సరాలు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది పుట్టలే ఆ టైంలో, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే పుట్టి ఉండరు. అది చైర్మన్ ఎంతనే నీ వయసు, మీ చైర్మన్ ఆరు సంవత్సరాలు అయ్యగారి ఇళ్ళకి వచ్చినాం. మరి అప్పటి నుండి ఈ దేవాలయం అయింది, దేవాలయం దేవుని లీలలు ఎట్లుంటాయి, ఆ దేవుడు భక్తులకు ఎట్లా వరం ఇస్తాడని చెప్పి మరి గొప్పగా తెలిసినటువంటి అయ్యగారు వారు. మరి వారికి కూడా మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నా ఉపన్యాసాన్ని ముగిస్తా ఉన్నా. జై హింద్.